గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా బిల్డ్ నౌ ఆవిష్కరణ ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ సీఎం టు లాంచ్ ది బిల్డ్ నౌ పోర్టల్ బిల్డ్ నౌ అన్న పేరులోనే ఒక అద్భుతమైన పాజిటివిటీ ఉంది ఇప్పుడు మై నౌ రిక్వెస్ట్ ఆనరబుల్ సీఎం టు లాంచ్ ది పోస్ట్ నౌ గూర్చిన ప్రత్యేక సమాచార పత్రికను వారు ఆవిష్కరిస్తారు సులభతరంగా మెరుపు వేగంతో మరింత కొత్తదనంతో సాగే బిల్డ్ నౌ ఒక అత్యంత వేగవంతమైన వ్యవస్థగా ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలకు అంకితం చేస్తోన్న బిల్డ్ నవ్ అప్లికెంట్స్ బై ఆనరబుల్ సీఎం ఈ వేళ ఉదయమే వారు అప్లికేషన్ పెట్టుకున్నారు ఇప్పుడే ప్రభుత్వం వారికి అనుమతిస్తోంది ముందుగా శ్రీమతి నేహా శర్మ వీరు స్టిల్ట్ ప్లస్ టూ ఫ్లోర్స్ స్టిల్ట్ ఫర్ పార్కింగ్ అండ్ టూ ఫ్లోర్స్ అప్లై చేసుకున్నారు అలా అప్లై చేశారో లేదో ఇలా పర్మిషన్ అందుకుంటున్నారు మనకు తెలుసు స్పీడ్ సింబాలిక్ స్పీడ్కి సింబాలిక్ ముఖ్యమంత్రి గారి ఆచరణ సో వారి చేతుల మీదుగా శుభాకాంక్షలతో ఇప్పుడు గౌరవనీయులైన రాళ్ళబండి హరిబాబు గారు హరిబాబు గారు జీ ప్లస్ వన్ వారు అలా అప్లై చేసుకున్నారు లేదో ప్రభుత్వం ఇలా అనుమతించింది తర్వాత ముఖ్య అతిథి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి సందేశం ఈరోజు తెలంగాణకు సంబంధించిన కొంతమంది తయారు చేసిన ఒక యాప్ని ఈరోజు మనము ఇంట్రడ్యూస్ చేసిన పదేళ్ళు ఏ బాధ్యత పట్ల మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించినో వాటి అన్నిటినీ సవరించుకుంటూ పరిష్కరించుకుంటూ ఒక్కొక్క అడుగు నేను ముందుకేస్తున్నా ఇంతకుముందు బెల్నా ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉన్నారు ఏ పర్మిషన్ కూడా ఏ రికార్డ్ లేదు సామాన్యులకు మాత్రం వంద చిక్కు ప్రశ్నలు ఉన్నోడు వస్తే మాత్రం మాన్యువల్గా అప్లికేషన్ భూమి ప్రభుత్వం అందా తెలియదు భూమి ప్రైవేట్ దా భూమి చెరువులు ఉందా తెలియదు భూమి నాళాలు ఉందా తెలియదు భూమి యజమాని ఇంకోరా తెలియదు కాగితాలు ఆయన గారికి ఇస్తారు ఆయన చూస్తాడు ఆయన అనుమతిస్తాడు కడతాడు కట్టినాక ఎవడో నా భూమి అని వస్తే కొనుక్కున్నాడు చూసేటోడు ఇచ్చినోడు అందరు ఇరుక్కుంటారు కమిషన్లు తీసుకున్నాడు హ్యాపీగా ఉన్నాడు అందుకే నేను చెప్పిన అధికారులకు నథింగ్ డూయింగ్ ఆఫ్లైన్ పర్మిషన్స్ ఈయన్ మా బిల్డర్స్ చాలామంది నా మీద అలిగినారు అరే మా ముందు చాలా లగ్జరీ ఉండే మాకు చాలా కంఫర్ట్ ఉండే ఒక ఆయనకు తీసుకొని పోయి కాగితాలు అప్ప చెప్తే నిమిషాలలో మాకు అనుమతి వచ్చేది నువ్వు వచ్చినాక అన్ని చిక్కుముళ్ళు వేస్తున్నావు ఒక రిఫార్మ్ తీసుకొచ్చేటప్పుడు డెఫినెట్గా కొంత అప్పటి వరకు లగ్జరీ అనుభవించడానికి కొంత బాధ ఉంటుంది ఎందుకంటే మాకు ఇంత గ్రీన్ ఛానల్లో మాకు కొన్ని వెసులుబాట్లు ఉండే రేవంత్ రెడ్డి గారు రాగానే పేదోడు లేదు పెద్దోడు లేదు అందరు క్యూలో రావాలి ఆన్లైన్లో రావాలి మీరు ఆటోమేటిక్ యాప్లో అప్లోడ్ చేయాలి మీరు ఏమేమి పెడుతున్నారు అంట పెట్టు ప్రజలు పబ్లిక్ డొమైన్లో ఉంటుంది ఈ భూమి ఎవరితో తేలుతుంది అది చెరువులు ఉందా లేదా తేలుతుంది అది నాళాలు ఉందా లేదా అది తేలుతుంది ఇవాళ అనుమతులు ఇచ్చిన వాళ్ళు మనం మేము కొంతమందిని వాళ్ళు ఒత్తిడితో ఇచ్చారు మేము ప్రాసిక్యూషన్కు మా అధికారులు రాశారు హైదరాబాద్ ఈ ఆఫీసర్లు అందరూ లోపలేమని వాళ్ళు నేను పెంచిన ఏందే ఏం చేయాలి సార్ ఆనాడు ఉన్నాయని ఇవ్వమని మేము ఇచ్చినాం మీరు మమ్మల్ని ఏమో శిక్షిస్తామంటారు మా పరిస్థితి ఏందని అందుకే కుర్చీలో కూర్చున్న వాళ్ళు ఒత్తిడి తెచ్చినా పారదర్శకంగా ఉండాలని వాళ్ళ బిల్డ్ అనే ఒక యాప్ తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లో పెట్టి ఎంత పెద్దోడైనా ఇందుల్నే అప్లికేషన్ పెట్టుకోవాలి దీన్ని స్క్రూటినీ చేయడానికి ప్రజలకు అవకాశం ఇచ్చినాం ప్రభుత్వ అధికారులకు అవకాశం ఇచ్చినాం రేపు పొద్దుగాల ప్రభుత్వ ఉద్యోగస్తులకు అనుమతి ఇచ్చింది కాబట్టి మీరే బాధ్యత మీరు శిక్ష అనుభవించుండి అని మిమ్మల్ని బలి చేయొద్దన్న ఆలోచనతోని ఇవన్నీ కూడా పారదర్శకమైన పరిపాలన అందించాలని ఒక ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ ఇవ్వడానికి చేస్తున్న వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్తో పాటు ఒక ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ ఇవ్వాలనేది నా ఆలోచన దట్ ఈస్ కాల్డ్ గుడ్ గవర్నెన్స్ దట్ ఈస్ కాల్డ్ తెలంగాణ మోడల్ రోజు రోజుకు పెరుగుతున్న పట్టణీకరణకి ఒక కొత్త నిర్వచనాన్ని ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం ఆ మిషన్ గురించి ఆ వివరాల గురించి అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ తెలంగాణ ముఖ్య కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అధికారి సిఎం దానకిషోర్ గారిని ఈనాటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్లు శ్రీహితులు రేవంత్ రెడ్డి గారికి అలాగే మన పంచాయతీ రాజ్య శాఖ మధ్యలో సేతక్ మేడం గారికి మా చీఫ్ సెక్రటరీ గారు శాంతికుమార్ గారికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మేయర్ గారు గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ అడ్వైజర్లు ఇతర పెద్దలందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు ముందుగా నియామక పాత్రలు అందుకున్నటువంటి యువత యువకులకు కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు మీ ముందు ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకురాబోతున్నాము బిల్డ్ నవ్వు అనేటువంటి ప్రోడక్టు ఇది మీకు అందరికీ తెలుసు బిల్డింగ్ పర్మిషన్స్ అన్నీ కూడాను మన స్టేట్లో ఆన్లైన్లో జారీ చేస్తున్నాము కానీ వీటిలో ఉన్నటువంటి చాలా ఇబ్బందుల్ని ముఖ్యమంత్రి గారు వారు పుట్ట పట్టణ పురపాలక శాఖ మహిళలుగా వారు చేపట్టిన వెంటనే మమ్మల్ని పిలిచి ఒక గైడెన్స్ ఇచ్చారు బేసికల్గాను ఇప్పుడున్నటువంటి వ్యవస్థలు ఏదైతే ఆన్లైన్ వ్యవస్థలు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని తొలగించి పట్టణీకరణను మరియు బిల్డింగ్ పర్మిషన్స్ సామాన్య ప్రజలకు కానీ రియల్ ఎస్టేట్ ఏజెన్సీస్ కానీ డెవలపర్స్ కానీ వ్యవస్థను అతి ఫాస్ట్గాను ఎటువంటి మా మాన్యువల్ ఇంటర్వెన్షన్స్ లేకుండా వాటన్నిటిని కూడాను అతి అతి వేగంగా జారీ చేసిన ప్రక్రియను చేపట్టమని చెప్పారు ఈ సందర్భంగా సార్ మీకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఇవి నేను గత పది సంవత్సరాలుగా మున్సిపల్ డేషన్లో పనిచేస్తున్నాము మా అధికారులంతా ఎక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడాను రియల్ ఎస్టేట్ ఏజెన్సీస్ క్రడాయి ఇలాంటి సంస్థలు కూడా ఉన్నారు ఇంతకు ముందు ఒక పర్మిషన్ తీసుకోవాలంటే దాదాపు ఒక దానికి ప్రీ స్క్రూట్ని అంటారు సపోజ్ ఒక రెండు లక్షల భవనాల్ని రెండు లక్షల ఉన్నటువంటి భవనాన్ని ఇచ్చినప్పుడు దానికి ప్రీ స్క్రూటినీ చేసిన తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేసుకుంటాం దీనికి చాలా కాలం పట్టేది ఉదాహరణకు ఒక ఇరవై లక్షల స్క్వేర్ ఫీట్లు ఉన్నటువంటి భవనానికి పర్మిషన్ ఇవ్వాలంటే అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే ముందు దానికి సంబంధించినటువంటి ప్రీస్క్యూరిటీ చేసేదానికి దాదాపు ఎనీవే బిట్వీన్ టూ వీక్స్ టు టూ మంత్స్ పట్టేదన్నమాట దానికోసం మాన్యువల్గా చేయాలి ముఖ్యమంత్రి గారు చెప్పారు మాన్యువల్గా ఎట్టి పరిస్థితులను చేసేది లేదు ప్రభుత్వం వచ్చిన తర్వాత సారు అధ్యక్షతన ఎక్కడ కూడాను ఒక్క మాన్యువల్ పర్మిషన్ కూడా మేము తర్వాత దాఖలు చేయలేదు ఇవ్వలేదు కూడాను అటువంటి వ్యవస్థని తీసుకురామని చెప్పారు ఆ వ్యవస్థని ఇప్పుడు బిల్డ్ అవ్వేటటువంటి దాంట్లో తీసుకొచ్చాం మనం ఇప్పుడు మనం తీసుకొచ్చినటువంటి వ్యవస్థ మన భారతదేశంలో అత్యంత ఫాస్ట్ స్పీడ్గా నడిచేట వ్యవస్థ ఇది ఇంతకుముందు రెండు నెలలు పట్టేది సార్ ఇప్పుడు కనీసం నాలుగైదు నిమిషాల్లో దాన్ని స్కూటీని చేయగలుగుతున్నాం సార్ ఈ వ్యవస్థ ద్వారా ఇప్పుడు ఏడవైతే నూట డెబ్బై మంది మీరు టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చారు మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది ఆఫీసులో ఎక్కువ టైం ఉండొచ్చు ఫీల్డ్లో తక్కువ టైంతో ఫీల్డ్కి అప్లికేషన్ నేర్గా దాన్ని చూసుకునే దానికి త్రీడీ వ్యవస్థలు చూసుకునేదానికి తీసుకొచ్చాము అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అనుసంధానం చేయడం జరిగింది బ్లాక్ చేయిన్ టెక్నాలజీని తీసుకొచ్చాము సింగిల్ విండ్ తీసుకొచ్చాము వీటి వల్ల ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కావచ్చు సామాన్య ప్రజలు కావచ్చు వాళ్ళు చేసిన అప్లికేషన్స్ అది తొందరగా ప్రాసెస్ చేయడానికి వీలవుతుంది అవుతుంది సో ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు ఇంకా మాకు కొన్ని టార్గెట్లు ఇచ్చారు ఇవిదే కాకుండాను అసలు మీరు ఫీల్డ్కే లేకుండా ఆఫీస్ నుంచే ఎట్లా కెమెరాలు పెట్టి దాన్ని తీసుకురావాలి దాన్ని కూడా తీసుకురామని చెప్పారు దానికి సంబంధించి కూడా ఒక ప్రక్రియ జరుగుతూ ఉంది ఇది దీనికి అన్నిటికి సంబంధించి ఒక సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే ఏదైతే ఈ కంపెనీ పట్టుకొచ్చిందో సార్ వారు హైదరాబాద్కి చెందిన యువకులు తయారు చేసినటువంటి ప్రోడక్ట్ ఇది ఇది కూడాను వారు తయారు చేసిన తర్వాత వేరే స్టేట్స్ నుంచి కూడాను ఆ కంపెనీకి ఆహ్వానాలు వస్తున్నాయి అక్కడ చేయమని చెప్పేసి అని ఈ ఈ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను